ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. లెగ్సారా అందరు? Good morning, very very good morning. చూడండి, ఐదున్నర అయింది టైం. మా కత్తి ఎవ్వరూ లేవలా, నేను ఒక్కదాన్ని లేసాను. ఇవన్నీ సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చీకటిగా ఉంది. ఇంకొంచెం సేపు అయితే వెలుతురు వచ్చేసిద్ది. టీ పెట్టుకున్నాను టీ పెట్టుకున్నాను తాగటానికి. పేస్ట్ అది పడకపోతే మైండ్ పనిచేయదు. చట్నీ అయితే గ్రైండర్లో అవుతుంది. అన్నీ సర్దేసుకున్నాను ఇంకా. చూడండి, వాన అయితే పడుతుంది. వాన అయితే బాగా పడుతుంది. కానీ మనకు తప్పదు, లేవబుద్ధి అవలా, అయినా తప్పదు, లేసాను. చూడండి చూడండి, వాన పడుతుంది చూడండి. నాకైతే ఏమి అడ్డం అయితే లేదు, పట్టా ఒక్కటే ఇలాగ పెట్టాడు మా అబ్బాయి, మా పెద్ద.